తక్కువ ఖర్చు, తక్కువ శ్రమతో నాణ్యమైన పంట దిగుబడి పొందే పంట ఆయిల్ పామ్. మొక్క నాటిన 4వ సంవత్సరం నుండి 30 సంవత్సరాల పాటు ఈ తోటల నుండి ఆదాయం లభిస్తుంది. దళారుల బెడద లేకపోవడంతో స్థిరమైన ఆదాయాన్ని అందించే పంటగా ఆయిల్ పామ్ గుర్తింపు పొందడంతో తెలంగాణలో ఈ పంట సాగు విస్తీర్ణం పెరుగుతోంది. Suryapet జిల్లా ఈ పంటకు అనుకూలంగా ఉండటంతో ఇక్కడ రైతులు ఈ పంట సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. మరిన్ని వివరాలు చూద్దాం. అత్యధిక వంట నూనె దిగుబడినిచ్చే పంట ఆయిల్ పామ్. ఈ పంటకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఇతర పంటలతో పోలిస్తే తక్కువ ఖర్చు, తక్కువ పెట్టుబడితో నికర ఆదాయం వస్తుండటంతో చాలా మంది రైతులు ఈ పంట సాగుకు మొగ్గు చూపుతున్నారు. Suryapet జిల్లా వ్యాప్తంగా 1167 మంది రైతులు ఆయిల్ పామ్ సాగు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా 4885 ఎకరాల్లో ప్రస్తుతం సాగు విస్తీర్ణం ఉన్నట్లు అధికారులు తెలిపారు. Suryapet, తుంగతుర్తి, కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాల్లో National Mission and Edible Oils oil palm పథకం ద్వారా ప్రభుత్వం రైతులకు రాయితీ అందిస్తుండటంతో రైతులు ఆసక్తి చూపుతున్నారు. 4 సంవత్సరాల వరకు ఆయిల్ పామ్ తోటలో అంతర పంటలు వేసుకునే అవకాశం ఉన్నందున రైతులు ఈ పంట సాగుపై ఆసక్తి చూపుతున్నారని జిల్లా ఉద్యానవన అధికారి నాగయ్య తెలిపారు. ఉమ్మడి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సాగులో రెండో స్థానంలో Suryapet రైతులు ఆయిల్ పామ్ సాగు చేస్తున్నట్లు ఉద్యానవన అధికారులు తెలిపారు.
జిల్లాలో 4888 ఎకరాలలో చేస్తున్నాము. ఇది నిరంతర ప్రక్రియ. ఆయిల్ పామ్ అనేది ఎంతమంది రైతులు వచ్చినా కానీ తీసుకోవచ్చు, వేసుకోవచ్చు. దీనికి లిమిట్ అనేది లేదు. డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నాము సబ్సిడీలో. ప్లస్ మొక్కలు కూడా మనం ఒక 20 రూపాయలు కట్టించుకుంటే మనం 57 మొక్కలు సబ్సిడీ ఇస్తున్నాం సబ్సిడీలో.
ఆయిల్ పామ్ సాగు చేపట్టిన రైతుకి ప్రతి ఎకరాకి సంవత్సరానికి 4,200 బోనస్గా అందిస్తున్నారు. పథకంలో భాగంగా ఎకరా పంట వేసిన ఒక రైతుకి ప్రభుత్వం నుంచి 50,918 రూపాయలు ప్రయోజనం చేకూరుతుందని హార్టికల్చర్ అధికారి మహేష్ తెలిపారు. ఆయిల్ పామ్ రైతులకు ఇబ్బంది కలగకుండా పతంజలి కంపెనీతో Suryapet జిల్లా ప్రాంతంలో ఉన్న రైతులకు అనుసంధానం చేస్తున్నట్లు కంపెనీ నిర్వాహకులు తెలిపారు. ఎకరానికి 57 మొక్కలు అవసరం అవుతాయని, వీటికి రైతు నుంచి నామమాత్రపు రుసుము మొక్కకు 22 రూపాయల చొప్పున చెల్లిస్తే మిగతా డబ్బులు ప్రభుత్వం అందిస్తుందని, రిజర్వేషన్ ఆధారంగా 100% డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ లభిస్తుందని తెలిపారు. ఆసక్తి ఉన్న రైతులు ఉద్యానవన అధికారులను సంప్రదించి దరఖాస్తు చేసుకోవాలని జిల్లా ఉద్యానవన శాఖ అధికారి నాగయ్య తెలిపారు.
2024-25 ఆర్థిక సంవత్సరంలో 1074 ఎకరాల్లో 243 మంది రైతులకు తోటల్లో ఆయిల్ పామ్ సాగు చేయించడం జరిగింది. ఆయిల్ పామ్ మొక్కలను 100% రాయితీపై సప్లై చేయడం జరుగుతుంది. కానీ రైతుల దగ్గర నుంచి ఒక 20 రూపాయలు, మొక్కకి 20 రూపాయలు చొప్పున కలెక్ట్ చేయడం జరుగుతుంది. సోషల్ కేటగిరీని బట్టి ఎస్సీ ఎస్టీ ఫార్మర్స్ అయితే 100% సబ్సిడీ ఉంది.
బీసీ ఫార్మర్స్ అయితే 90% రాయితీ, అదే ఓసీ ఫార్మర్స్ చిన్న సన్నకారు రైతులైతే 90% రాయితీ, పెద్ద రైతులైతే 80% రాయితీ కింద డ్రిప్ పరికరాలు కూడా సప్లై చేయడం జరుగుతుంది.
ఆయిల్ ఫామ్ సాగులో అంతర పంటలు వేరుశెనగ, పత్తి, కంది, పెసర, మినప, కూరగాయలు సాగు చేపట్టవచ్చునని రైతు కంచర్ల గోవిందరెడ్డి తెలిపారు. 10 ఎకరాల్లో తాను ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నట్లు దూరదర్శన్కు వెల్లడించారు.
మేము 10 ఎకరాల్లో ఆయిల్ పామ్ వేసాము. మాకు 100% డ్రిప్పు ఫ్రీగానే ఇచ్చారు. మొక్కలు కూడా ఫర్ మొక్కకు 22 రూపాయలు పే చేసినాం. మిగతాది వాళ్ళు కంపెనీ వాళ్ళు భరాయించి మొక్కలు సప్లై చేయడం జరిగింది. మాకు మంచిగానే మొక్కలు పెరుగుతున్నాయి. వాటితో పాటు గవర్నమెంట్ ప్రతి సంవత్సరానికి అంతర పంట వేసినందుకు కానీ 2100, మేము ఆయిల్ ఫామ్ సాగు చేసినందుకు కానీ 2100 చొప్పున ఫర్ ఎకర్కు మాకు పే చేయడం జరుగుతుంది.
ఆయిల్ ఫామ్ దిగుబడిని ప్రభుత్వమే కొనుగోలు చేసేలా చర్యలు చేపట్టడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.